విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధికి చర్యలు చేపట్టినట్లు ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. వెయిటింగ్ హాల్స్ నిర్మాణం, పార్కింగ్ ఏర్పాట్లు చేపట్టేందుకు అధికారులతో సమావేశమయ్యారు. డిసెంబర్ 11 నుంచి 15 వరకు జరగనున్న భవానీ దీక్షల విరమణ ఏర్పాట్లపైన శివనాథ్ సమీక్షించారు. పుష్కరాల సమయంలో రద్దీకి తగ్గట్లుగా ఏర్పాట్లు ఉండాలని అధికారులను ఆదేశించారు.
ఈరోజు ఉదయం చైర్మన్ గారు, బోర్డు డైరెక్టర్లు, ఈఓ గారు, ఇంజనీరింగ్ విభాగం అందరితో కలిసి అమ్మవారి దేవస్థానం రేపు రాబోయే ముష్కరా సమయానికి మరిన్ని హంగులు, యాత్రికులకి మరిన్ని వసతులు కల్పించే విధంగా ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలని కొన్ని ప్రదేశాలని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వెయిటింగ్ హాల్స్, భక్తులకి వెయిటింగ్ హాల్స్ ఏర్పాటు చేద్దామని అందరి యొక్క కోరిక. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అదే విధంగా ఉన్నాయి. గౌరవ దేవాదాయ శాఖ మంత్రి రావణం రామారావు గారు, గౌరవ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు ఇక్కడ 6-7 దఫాలు మీటింగ్ కూడా ఏర్పాటు చేసాము. అందరం కలిసి ఒక తుది దశకు చేరుకున్నాయి. రేపు వీటిలన్నిటికీ ఒక పేపర్ మీద పెట్టి ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి, నారాయణ మంత్రి గారితో డిస్కస్ చేసి, సెక్రటరీ గారు, కమిషనర్ గారు, బోర్డు మరియు ఈఓ గారు, ఇంజనీరింగ్ సెక్షన్ అందరం కూడా కూర్చుని దీనికి తుది దశకి తీసుకువచ్చి గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకుని వెళ్ళి పనులన్నీ వేగంగా జరిగే విధంగా తప్పకుండా కృషి చేసి, ఎందుకంటే రాష్ట్రంలో రెండో అతిపెద్ద దేవాలయంగా పలకబడే అమ్మవారి దేవాలయంలో మనం చూస్తే దసరా నవరాత్రి ఉత్సవాలకి బ్రహ్మాండంగా ఆలయ అధికారులు అందరూ కూడా ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారు. కానీ ఒక రోజే సుమారు 2 లక్షలు, కొన్ని రోజులు 1,50,000 మంది భక్తులు వచ్చారు, కొన్ని రోజులు 2 లక్షల మంది భక్తులు వచ్చారు. ఇంకా కనుక మనం వెయిటింగ్ హాల్స్ లాంటివి కనుక వస్తే ఎంతోమంది వృద్ధులకు కూడా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి అన్ని సౌకర్యాలు కల్పించి గుడి అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించి అందరం కూడా ఈ అభివృద్ధికి అమ్మ ఈ భక్తులకి అన్ని అవకాశాలు, అంతేకాకుండా వాళ్ళకి వసతులు కల్పించే విధంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేసుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులతో మా ప్రయత్నం తప్పకుండా సఫలీకృతం అవుతుంది. అమ్మవారి ఆశీస్సులతో మరొక్కసారి ఈ Vijayawada నగరంలో ఉన్న కనకదుర్గ అమ్మవారి దేవాలయం అత్యంత ప్రతిష్టాకరమైన దేవాలయం. అమరావతి రాబోయే అమరావతి రాజధానిలో తప్పకుండా అమరావతి మరింత మంది అమరావతి నగరం డెవలప్ అవుతుంది కాబట్టి వారందరి అవసరాలకి సరిపడే.